హలో అండి, అందరూ బాగున్నారా? మనం సాధారణంగా పిల్లల్ని వేరే వాళ్ళతో పోలుస్తూ ఉంటాం కదా. చూసావా నీ ఫ్రెండ్ మ్యాథ్స్ ఎంత బాగా చేస్తున్నాడో, అలా ఫాస్ట్ గా చేయాలి అని, లేదా నీ ఫ్రెండ్ ఎంత బాగా మాట్లాడుతున్నాడో చూసావా, నువ్వు కూడా అలా యాక్టివ్ గా ఉండాలి అని ఇలా అంటూ ఉంటాం. అంటే మనం మన పిల్లలు వాళ్ళలాగా ఉంటే బాగుండు అని, లేదా మనం మనం అనుకున్నట్టుగా వాళ్ళు ఉంటే బాగుంటుంది అని అనుకుని వాళ్ళని వేరే పిల్లలతో పోలుస్తూ మనము వాళ్ళ మంచి కోరి ఇలా చేస్తున్నామని అనుకుంటాం. కానీ ఎవరినైతే పోలుస్తున్నామో వాళ్ళకి ఎప్పుడూ మంచి కన్నా మనకి తెలియకుండానే చెడు ఎక్కువగా జరుగుతుంది. అవి ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మొదటిది, వాళ్ళని ఎక్కువ ఇతరులతో పోల్చడం వల్ల బాగా స్ట్రెస్ పెరిగి నేను ఏదీ సాధించలేకపోతున్నా అన్న ఆలోచన వస్తుంది. రెండోది, వాళ్ళు ఏ పని చేయాలి అన్నా నేను ఏం చెయ్యలేను, నేను దేనికి పనికిరాను అని వాళ్ళని వాళ్ళు తక్కువగా చూసుకుంటారు. మూడోది, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళని కాకుండా వేరే వాళ్ళని గొప్పగా చూడటం వల్ల ఏ పని చేయడానికి వాళ్ళు ముందుకు రాలేరు. నాలుగోది, ఏ సోషల్ గ్యాదరింగ్స్ కి రావడానికి వాళ్ళు ఇష్టపడరు. ఎందుకంటే అక్కడ కూడా ఎవరో ఒకరితో పోలుస్తారు అన్న భయానికి వాళ్ళు ఎక్కడికి రావడానికి ఇష్టపడరు. ఐదోది, మరీ ఎక్కువగా కంపేర్ చేస్తూ చెప్పడం వల్ల పిల్లలకి మీరు ఏం చెప్పినా నాకు అనవసరం, నాకు నచ్చినట్టు నేను ఉంటా అన్న యాటిట్యూడ్ పెరిగిపోతుంది. ఇప్పటికే మీరు మీ పిల్లల్లో కంపారిజన్ వల్ల ఈ లక్షణాలు చూసినట్టయితే నాకు కామెంట్స్ లో ఎస్ అని టైప్ చేయండి, నేను మీకు హెల్ప్ చేస్తాను.